చిత్రకళా లోకానికి స్వాగతం ఫ్రెండ్స్. రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల పట్టణంలో గల శివనగర్లో పురాతనమైన ఆలయంగా ప్రాశస్తం పొందిన శివాలయంగా భక్తులకు కొంగు బంగారంగా పేరొందిన క్షేత్రం నేడు అందరి నోట వినబడుతున్న శివనగర్ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం. ఇలాంటి అపురూపమైన ఆలయం మనమందరం కూడా కన్నులారా తిలకించి రాజరాజేశ్వర స్వామి వారి కృపకు పాత్రులమవుదాం. కీర్తిశేషులు ప్రముఖ వ్యాపారవేత్త గౌడ భూమయ్య అధ్యక్షతన సిరిపురం మల్లయ్య ఉపాధ్యక్షులుగా ఉన్నప్పుడు ఆలయం అభివృద్ధి చెందుతూ వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి రెండు వేల నాలుగు నాటికి శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవాలయంగా సుందరంగా రూపొందింది. చుట్టూ ప్రాకారమంతా రంగులమయంలో పంచవర్ణాలతో ప్రాకారం మొత్తం కూడా చాలా అందంగా ఉంటుంది. ఇది కళ్యాణ మంటపం యొక్క దారి. పైన విగ్రహాలు చూడండి. శివుడి కళ్యాణం జరిపిస్తున్న బ్రహ్మ, విష్ణుమూర్తి, లక్ష్మి, సరస్వతులు, మునులు. ఇంత చక్కగా శిల్ప సౌందర్యం ఎంత బాగుందో చూడండి. ఈ దారి నుండి వెళితే కళ్యాణ మండపానికి వెళ్ళొచ్చు. తర్వాత ఇది రాజగోపురం, ఆలయానికి ప్రధాన ద్వారం. ఈ ప్రధాన ద్వారం నుండి మనం ఆలయాన్ని సందర్శించి దర్శనం చేసుకుందాం. ఓం నమః శివాయ. శివాలయం యొక్క ద్వారానికి ఇరువైపులా ఉన్న వాళ్ళను నందీశ్వరుడుగా, భృంగీశ్వరుడుగా పిలుస్తుంటారు. ఇదిగో మన కళ్ళ ఎదురుగా ఉన్నదే ప్రధాన ఆలయం. ఆలయానికి ముందుగానే ధ్వజస్తంభాన్ని దర్శించుకోవాలి. దర్శించుకునే ముందు మనం ఒకసారి చుట్టూ ఉన్న ఉప ఆలయాలు, చుట్టూ ఉన్నటువంటి అలంకృతులను ఒకసారి చూద్దాం రండి. అలాగే దర్శించుకుందాం. ఇక్కడ సలారం పైన అర్ధనారీశ్వరుడు విగ్రహం మనకు కనబడుతూ ఉంది. అక్కడేమో ఆర్చికి వెనుక వైపున వశిష్ఠుడు, నారాయణమూర్తి మనకు కనబడుతూ ఉన్నారు. ఇక్కడ ఆలయానికి దక్షిణ భాగాన దక్షిణామూర్తిగా మహాదేవుడు ఇక్కడ కొలువై ఉన్నాడు. మునీశ్వరులు, యోగీశ్వరులు ఆయన సాక్షాత్కారముకై నమస్కరిస్తూ శరణుజొచ్చారు. శివుడి యొక్క లీలలో ఈ మహత్తర ఘట్టాన్ని శిల్పి ఎంతో భక్తితో చేసినట్టున్నాడు. ఎందుకంటే ఇంత సజీవంగా ఇంత అందంగా వచ్చింది అంటే ఆయన భక్తికి నమస్కరిస్తూ ఇక ముందుకెళ్దాం. ఇక గుడి వెనుక భాగంలో అంటే పడమర నైరుతి భాగాన సంతాన నాగదేవత విగ్రహ ప్రతిష్ఠ జరిగినది. ఈ గుడి యొక్క ప్రధాన పూజారిగా శ్రీ గోషికొండ హనుమంతు పంతులు వారు బాధ్యతలు స్వీకరించాక పూజా విధానాలు ఉత్తేజితం కలిగించాయి. శ్రావణ మాసం, కార్తీక మాసంలో ప్రత్యేక పూజలు కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే నాగపంచమి నాడు మహిళలందరూ కూడా ఈ పుట్టకాడికి వచ్చి భారీ ఎత్తున పూజలు చేస్తూ ఉంటారు. నాగదేవత నాగేంద్రుడి యొక్క ఆశీస్సులు పొందుతారు. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమఃశివాయ అంటూ శివ పంచాక్షరి స్తోత్రాన్ని చాలామంది ఇక్కడ పఠిస్తూ ఉంటారు. నిత్యము వేలాది మంది భక్తులచే పూజలు అందుకుంటున్నాడు నాగేంద్రుడు. పూర్వము పంతొమ్మిదవ శతాబ్దంలో ఈ ఆలయ తొలి నిర్మాణం జరిగినదని చరిత్రకారులు చెప్తున్నారు. సరిగ్గా అది నాటి సిరిసిల్ల తొలి సర్దేశాయ్ కోనారావుకు గారాల కుమార్తె ఉండేదట. ఆమె పేరు రాణి రత్నప్రభ. ఆ రాణి రత్నప్రభ భక్తితో అపురూపంగా భక్తి శ్రద్ధలతో శివాలయాన్ని నిర్మింపజేసిందట. అప్పుడు ఆలయం చిన్నదే అయినా కోనేరు మాత్రం చాలా పెద్దదిగా నిర్మించారు. ఎంతలా అంటే పైనుంచి కింది వరకు నలభై సుమారు నలభై మెట్లు దిగాల్సి వచ్చేవి. ఆ కోనేరును నేను నా చిన్ననాడు ప్రత్యక్షంగా చూశాను. అక్కడే చాలాసార్లు ఆడుకునేవాడిని.
ఆ శివాలయము, ఆ కోనేరు ఇప్పటికీ గుర్తుండిపోయాయి. అప్పుడు గోపురం చిన్నగా మెట్ల మాదిరిగా ఉండేది. కానీ ఇప్పుడు ఎంతో అద్భుతంగా నిర్మించారు. ఆ కాలంలో గుడి చుట్టూ కూడా, గుడి ప్రాంగణం చుట్టూ కూడా ముళ్ళ కంచెతో గురివింద చెట్లు ఉండేవి. అప్పుడు బస్వాపూర్కు చెందిన ఖ్యాతం రామయ్య గురూజీ పంతొమ్మిది వందల యాభై ఐదులో శివాలయానికి ఒక నీడను కల్పించాలనే ఉద్దేశంతో తను ఒక రాగి చెట్టు, వేప చెట్టు, మర్రి చెట్టు లాంటి చెట్లను ఎన్నో నాటి ఆలయం చుట్టూ కూడా ఒక కంచెను ఏర్పాటు చేసి చిన్న చిన్న మొక్కలు నాటి వాటి సంరక్షణ చేశాడు. ఆయన శివైక్యం చెందాక రజాకార్ల కాలంలో ధ్వంసమైనటువంటి శివలింగం, నంది విగ్రహాలని పునః ప్రతిష్ఠించాలనే సంకల్పంతో కీర్తిశేషులు చిలక దత్తు గారి ఆధ్వర్యంలో నూతనమైన శివలింగాన్ని, నంది విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. తర్వాత బస్వాపూర్కు చెందిన గడ్డం సత్యమ్మ ఈ ఆలయాన్ని తన ఆశ్రమంగా చేసుకుని రెండున్నర దశాబ్దాలు సేవ చేశారు. తదుపరి కీర్తిశేషులు గౌడ భూమయ్య, సిరిపురం మల్లయ్య వాళ్ళ కమిటీ ఆధ్వర్యంలో కాలానుగుణంగా ఈ విధంగా ఇవాళ ఇంత అభివృద్ధి చెందింది ఆలయం. వీరే కాకుండా కమిటీలో ఉన్న ప్రతి ఒక్కరూ, ఇంకా తెర వెనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఆలయ సేవలో భాగమై చరితార్థులయ్యారు. ఈ యొక్క అపురూపమైన స్థల పురాణాన్ని నా యొక్క పెయింటింగ్ ద్వారా చిత్రరూపం ఇవ్వాలనేది నాకు సంకల్పం కలిగినది. ఆ చిత్రాలకి రూపకల్పన తక్షణమే మొదలు పెడతాను. చరిత్ర కళ్ళకు కట్టినట్టుగా చూపించాలనేది నా ఉద్దేశం. ఇందుకు ఆలయ కమిటీ సహకరించాలి. ఆలయం ముందు చాలా పెద్దదైనటువంటి ధ్వజస్తంభం ఉంటుంది. ఇలా ఆలయాల ముందు ధ్వజస్తంభాలు ఎందుకు పెడతారంటే దానికి ఒక చరిత్ర కూడా ఉంది. ఆ చరిత్రకు ఈ వీడియో సరిపోదేమో, కానీ అది ఒక రాజైనటువంటి మయూరధ్వజునికి శ్రీకృష్ణుడు ఇచ్చిన వరం. అది ముందుగానే ధ్వజస్తంభానికి దర్శించుకొని మొక్కి దీపం ముట్టించినాకనే మూల విరాటుని సందర్శిస్తారు భక్తులు. మయూరధ్వజుడు చాలా గొప్పవాడు. కర్ణుడు, బలిచక్రవర్తి కంటే చాలా గొప్ప వ్యక్తి, దానకర్త.
గుడి ముందు గండాదీపం మన వేములవాడలో ఉన్నట్టుగానే ఇక్కడ కూడా గండాదీపం ఏర్పాటు చేశారు ఆలయ నిర్వాహకులు. గండాదీపం భక్తుల నమ్మకానికి ప్రతీకలా నిలుస్తుంది. నిరంతరాయంగా వెలిగే ఈ గండాదీపంలో నూనె పోయడానికి ప్రతి నిత్యం భక్తులు వందలాదిగా తరలి వస్తారు. గండాలు బాపు గండాదీపం వెలిగించే భక్తులు వర్ణనాతీతం. ప్రతి సోమవారం రుద్రాభిషేకం, అభిషేకంలో పాల్గొనడానికి వందలాది భక్తులు తరలి వస్తున్నారు. అన్న పూజ కార్యక్రమం విజయవంతంగా జరుగుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే పట్టణంలో ప్రతి ఇంటి గడప నుండి ఈ దేవాలయంలో అభిషేకం చేయని వారు ఉండరు. భక్తుల మొరలు ఆలకించే భక్త వల్లభుడు కొలువైన ఆలయం. ఇక్కడ ఉప ఆలయాలు ఉన్నాయి. అందులో ఆంజనేయ స్వామి ఆలయం. ఈ స్వామి విగ్రహం ముంబైకి చెందిన జిందం మల్లేశం బాలయ్య గారు ఈ విగ్రహానికి దాతగా నిలిచారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఇది. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహదాత గౌడ సురేష్ గారు. ఎంతో సుందరంగా ముస్తాబైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నమస్కరిస్తూ, అదేవిధంగా శ్రీ దత్తాత్రేయ స్వామి ఆలయం ఇది. శ్రీ దత్తాత్రేయ స్వామి గారి యొక్క విగ్రహదాత గౌడ రమేష్ గారు. శ్రీ దత్తాత్రేయ నమః. దత్తాత్రేయ స్వామివారి గుడికి ఇరుపక్కన విష్ణుమూర్తి యొక్క విగ్రహాలు కనబడుతున్నాయి. ఆలయ ప్రాంగణమంతా ఎంతో విశాలంగా ఆహ్లాదకరంగా ఉంటుంది.
గుడికి ఈశాన్య భాగంలో ఉత్తర ద్వారం ఉండగా ఆ ద్వారం పక్కనే నవగ్రహ మండపం ఉంటుంది. ఆదిత్యాయ చ సోమాయ చ మంగళాయ చ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః అని మంత్రం జపిస్తూ భక్తులు ప్రదక్షిణ చేస్తుంటారు. ఇప్పుడు మనం ప్రధాన ఆలయంలోకి వెళ్దాం రండి. మనం ఆలయంలోకి వెళ్ళగానే ముందుగా దర్శనమిచ్చేది వినాయకుడు. ఆ గణనాథునికి నమస్కరిస్తూ విఘ్నాలు తొలగించమని ప్రార్థిస్తాము. ఎంతో సుందరంగా కూర్చుని ఉన్నాడు కదూ ఆ విఘ్నేశ్వరుడు. మనపై దయ, కరుణ, కటాక్షం అందిస్తారని వేడుకుందాం. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. స్వామివారిని కన్నులారా వీక్షించండి, తరించండి. గర్భగుడికి పంచలోహ తాపడం ఎంత చక్కగా నగసీగా చెక్కారు చూడండి. ఈ అద్భుతమైన దృశ్యాన్ని చూడడానికి భక్తులంతా తండోపతండాలుగా వస్తుంటారు. అమ్మవారు శ్రీ రాజేశ్వరీ దేవి ఎంత చక్కగా అలంకృతమై మనకు దర్శనమిస్తుందో చూడండి.
ఇది ఆలయ ప్రాంగణంలో కట్టినటువంటి కళ్యాణ మండపము. గుడి ముందు గుడికి కావలసిన వస్తువులు ఇక్కడ అమ్ముతుంటారు. పునః దర్శన ప్రాప్తిరస్తు. చూశారు కదా, ఇలాంటి వీడియోతో నేను మళ్ళీ కలుస్తాను. నమస్తే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. ఛానల్ను కొత్తగా చూసిన వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, మీ గణేశ్వర్ వేంగల.